హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza Properties. So ఎవరైతే ఒక మంచి లో కాస్ట్ ఇన్వెస్ట్మెంట్ ప్రాపర్టీ కావాలి, రెంటల్ ప్రాపర్టీ కావాలనుకునే వాళ్ళకి ఈ ప్రాపర్టీ అనేది బాగా యూజ్ అవుతుందండి. లో బడ్జెట్ ఏం కాదు, మూడున్నర కోట్లు వాల్యూ చేసే ప్రాపర్టీ అనమాట. కానీ మార్కెట్ వాల్యూ అనేది డెఫినెట్గా మీకు ఆరు కోట్ల రూపాయల పైనే విలువ చేస్తుందండి. సో సగానికి సగం తక్కువ రేటుకి ఎయిటీ ఫీట్ మెయిన్ రోడ్డు ఫేసింగ్లో ఒక మెయిన్ సెంటర్లో ఒక సినిమా హాల్ అయితే సేల్కి వచ్చిందండి. సో చాలా మంచి ఆఫర్ సేల్, బిల్డింగ్ కానీ స్ట్రక్చర్ కానీ చాలా చాలా బాగుంది. అదేవిధంగా ల్యాండ్ కూడా చాలా పెద్ద ల్యాండ్ అనమాట. ఆల్మోస్ట్ ల్యాండ్ కాస్ట్ కంటే కూడా చాలా తక్కువ రేటుకి ఈ ప్రాపర్టీ అయితే సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి ప్రాపర్టీస్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే మా ఛానల్ని ఫాలో అవుతుండండి. మీరు మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఈ వీడియోస్ని షేర్ చేయండి, వాళ్ళకి ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవ్వడానికి అవకాశం ఉంది. మేము ఓన్లీ ఇటు విజయవాడకు సంబంధించిన ప్రాపర్టీస్ మాత్రమే కాదండి, గుంటూరు, అదేవిధంగా అమరావతి రాజధాని చుట్టుపక్కల అన్ని ఏరియాలో కూడా direct owner sale properties, bank auction property deals కూడా చేస్తున్నామండి. సో మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా కూడా మీరు మా ఛానల్స్ని ఫాలో అవ్వచ్చు. మనకి మూడు యూట్యూబ్ ఛానల్స్ అయితే ఉన్నాయండి ప్రస్తుతానికి. Andhra Rajadhani Properties, Raza property, properties sale Vijayawada. So ఈ విధంగా మూడు ఛానల్స్ ఉన్నాయి. మూడు ఛానల్స్లో కూడా డిఫరెంట్ టైప్ ఆఫ్ మీకు ప్రాపర్టీస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. సో ఆ ఛానల్స్ని డైలీ ఫాలో అవుతూ ఉండండి. సో ఇక్కడ మీరు చూసుకుంటే కనుక ఈ మెయిన్ రోడ్డు ఫేసింగ్లో ఉండే ఈ సినిమా హాల్ అయితే మనకి సేల్కి వచ్చిందండి. ఇది ఎయిటీ ఫీట్ రోడ్ అనమాట. సో ఇది తాడేపల్లి నుంచి సుమారుగా పది కిలోమీటర్ల దూరంలో, విజయవాడ మెయిన్ సిటీకి బస్ స్టాండ్కి పదిహేను కిలోమీటర్ల దూరంలో ఉండే నూతక్కి గ్రామం అండి. సో ఇది రామచంద్రపాలెం రోడ్డు. ఇది పెద్దవడ్లపూడి నుంచి పెద్దపాలెం వెళ్ళే రోడ్డు అనమాట. సో డైరెక్ట్గా తాడేపల్లి నుంచి మనకి తెనాలి రోడ్డు అంటే రేపల్లి రోడ్డు అనమాట. సో ఈ రోడ్డు ఫేసింగ్లోనే ఈ ప్రాపర్టీ అయితే మనకి సేల్కి వచ్చిందండి. మొత్తం రెండు వేల నూట ముప్పై తొమ్మిది గజాలు అనమాట. రోడ్డు ఫేసింగ్ వెడల్పు సుమారుగా నూట ఇరవై వెడల్పు, నూట అరవై లోతు అయితే వస్తుందండి. సో స్క్వేర్ బిట్ అనమాట. ఇక్కడ మెజర్మెంట్స్ అనేవి కూడా చూడవచ్చు. స్ట్రక్చర్ అంతా కూడా చాలా చాలా బాగుందండి. సో పెయింటింగ్ అనేది పాతదైంది కానీ మీకు స్ట్రక్చర్ అంతా కూడా చాలా బాగుంది కాబట్టి యాజ్ టీజ్గా కొంత మెయింటెనెన్స్ వర్క్ అనేది చేయించుకొని రన్ చేసేసుకోవచ్చండి. సో ఇక్కడ చూస్తున్నారు కదా, మొత్తం రెండు వేల నూట ముప్పై తొమ్మిది గజాలంటే అప్రాక్స్ మనకు ఒక ఫార్టీ ఫైవ్ సెంట్స్ ల్యాండ్ అండి. ఇక్కడ సెంటు పది లక్షల వరకు మార్కెట్ వాల్యూ అయితే నడుస్తుంది. సో దాదాపుగా నాలుగున్నర కోట్ల వాల్యూ ల్యాండ్ కాస్టే ఉంటుందండి. సో అదేవిధంగా ఈ బిల్డింగ్ వాల్యుయేషన్ కూడా కలుపుకుంటే దాదాపుగా ఆరు కోట్ల పైనే వాల్యూ చేస్తుంది. సో ఇంత మంచి ప్రాపర్టీ మనకి ఇప్పుడు మూడు కోట్ల యాభై లక్షల రూపాయలంటే చాలా మంచి ఆఫర్ రేట్ అండి. సో ఇంట్రెస్ట్ ఉంటే కనుక తప్పకుండా తీసుకోవడానికి ట్రై చేయండి. బ్యాంక్ ఆక్షన్ ప్రైస్ అయితే తక్కువేనండి. సో మనకి ఫ్లెక్సిబుల్గా మూడున్నర కోట్ల వరకు వాల్యూ అనేది పెరిగే అవకాశం ఉందని మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. సో ఇది ఎక్స్పెక్టెడ్ ప్రైస్ అనమాట. ఇంట్రెస్ట్ ఉంటే కనుక తప్పకుండా స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి ఈ ప్రాపర్టీని లైవ్లో విజిట్ చేయండి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, చుట్టూ కూడా కాంపౌండ్ వాలు, ఎంట్రన్స్లో గేటు, సో కింద ఫ్లోరింగ్ అంతా కూడా నాపరాయి ఫ్లోరింగు. బిల్డింగ్ స్ట్రక్చర్ పరంగా చూసుకుంటే అప్రాక్స్ మనకు ఒక టెన్ ఇయర్స్ పైన అయిందని కట్టి, కానీ చాలా చాలా స్ట్రాంగ్గా ఉంది కాబట్టి పెద్దగా రిపేర్ వర్క్లు ఉండవండి.
సో ఎవరైతే తక్కువ బడ్జెట్లో సినిమా హాల్ కావాలనుకుంటే కనుక తప్పకుండా ఒకసారి ప్రాపర్టీని చూసి తీసుకోండి. సో లేదంటే కనుక ఈ సినిమా హాల్ని తీసుకొని గోడం పర్పస్గా, లేదంటే రైస్ మిల్ పర్పస్గా, ఇండస్ట్రీ పర్పస్గా కూడా వాడుకోవడానికి బాగుంటుంది. కాబట్టి సో ఎవరైతే నూతక్కి సరౌండింగ్స్లో, విజయవాడ సిటీకి దగ్గరలో, తాడేపల్లికి దగ్గరలో ఒక కమర్షియల్ ఇండస్ట్రీ ప్రాపర్టీ కావాలి, తక్కువ బడ్జెట్లో ఇన్వెస్ట్మెంట్ కోసం ప్రాపర్టీ కావాలనుకుంటే తప్పకుండా ఒకసారి ఈ ప్రాపర్టీని చూడండి. నూతక్కి గ్రామము మనకి ఎయిటీ ఫీట్ రోడ్డు ఫేసింగ్లో ఉంటుంది. రేపల్లె రోడ్డు అనమాట. తాడేపల్లి నుంచి తెనాలి వెళ్ళే రోడ్లో వస్తుంది. ఈ రోడ్డే రామచంద్రపాలెం రోడ్డు కూడా వస్తుందన్నమాట. సో పెద్దవడ్లపూడి నుంచి పెద్దపాలెం వెళ్ళే రోడ్డు ఇది. సో ఇది నార్త్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ. మనకి ఇది మొత్తం మూడు కోట్ల యాభై లక్షల రూపాయల ఫ్లెక్సిబుల్ ప్రైస్ అనమాట. విజయవాడ సిటీ నుంచి పదిహేను కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉంటే కనుక తప్పకుండా స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించండి. ఇక్కడ వీడియోలో మొత్తం బయట నుంచి అవుట్లుక్ అంతా కూడా కవర్ చేసామండి. సో ఆల్మోస్ట్ వీడియోలో అంతా కూడా మీకు డీటెయిల్స్ అయితే ఉన్నాయి. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి ప్రాపర్టీస్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే మా ఛానల్ని ఫాలో అవుతుండండి. మేము డైలీ మా యూట్యూబ్ ఛానల్లో మూడు వీడియోలకు పైగానే అప్లోడ్ చేస్తున్నామండి. సో ఆ వీడియోలో మంచి మంచి ప్రాపర్టీస్ అయితే ఉన్నాయండి. Individual houses, apartment flats, open lands. So ఈ విధంగా విజయవాడ, గుంటూరుకు సంబంధించిన ప్రాపర్టీస్ ఉన్నాయి. సో ఎవరైతే ఇప్పటివరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నారో వాళ్ళందరికీ ఆ వీడియోస్ యొక్క నోటిఫికేషన్స్ వస్తాయి. సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ చూస్తే కనుక ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీస్ వచ్చినప్పుడు వాటి నోటిఫికేషన్స్ మీరు మిస్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, thank you.